కేకే సర్వేలో ఫస్ట్ నంబర్లు, సరే ఏ సీట్ ఏంటి అవన్నీ కాసేపు పక్కన పెడితే ముందు అందరూ ఎదురు చూసేది నంబర్ల గురించి కాబట్టి నంబర్ దగ్గర నుంచి మొదలు పెడదాం. ఆమ్ ఆద్మీ పార్టీకి 44 సీట్లు, బీజేపీకి
26 సీట్లు.
26 సీట్లు.
సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన అసలు కాంగ్రెస్ని కన్సిడర్ చేసినట్టుగా కూడా కనిపించలేదు.
కాంగ్రెస్ పార్టీకి అసలు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్టుగైతే ఈ కేకే సర్వే రిపోర్ట్ అయితే చెప్తోంది. 44 సీట్లు ఇక్కడ, అదేవిధంగా 26 సీట్లు అక్కడ ఉండేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ మరొక్కసారి గెలిచి, ఎందుకంటే ఇక్కడ 36 సీట్లకి 70 స్థానాలు ఉన్నాయి కాబట్టి మ్యాజిక్ ఫిగర్ 36.
36.
సో ఇక్కడ 44 అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కళ్ళు మూసుకొని హ్యాపీగా మరోసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, అరవింద్ కేజ్రీవాల్ మరోసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి అయితే ఘంటాపదంగా చాలా క్లియర్గా ఇక్కడ కేకే సర్వే ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ చెప్తోంది. ఇది ముందుది కాదు, ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అన్నమాట.
ఇందాకే జస్ట్ బిఫోర్ ఆయన రిలీజ్ చేశారు. సో వెంటనే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము.